అది అందమైన కొండల మధ్య ఉన్న కృష్ణాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో అందరూ ఎంతో సంతోషంగా అన్యోన్యతతో జీవించేవారు. అదే గ్రామంలో రాజు అనే కూరగాయలు అమ్మే వ్యక్తి నివసించేవాడు. అతను ఎంతో స్వార్థపరుడు, దొంగ, మోసపూరితమైన బుద్ధి కలవాడు. చాలాసార్లు రాజు తన తీపి మాటలతో గ్రామస్తులను మోసం చేసేవాడు. అలా మోసం చేయడం ద్వారా అతనికి లాభం కలిగేది. కాని సంపాదించిన డబ్బును దాచుకోకుండా మందు తాగడంలో ఖర్చు చేసేవాడు. రాజన్న, ఈరోజు మీ మాట ప్రకారం ఐదైదు కిలోలు కూరగాయలు తీసుకొచ్చాను.
సరే సరే, ఇదంతా బాగానుంది కానీ కూరగాయలన్నీ తాజాగా ఉన్నాయా లేవా?
అదేంటి రాజన్నయ్య అంత మాట అన్నావు? కూరగాయలు తాజాగా లేకపోతే ఈ జ్యోతి మీ దగ్గర నుండి ఒక్క పైసా కూడా తీసుకోదు.
అలాగే కాని జ్యోతి, నాకు కొంచెం దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు తెస్తావా?
అలాగే రాజన్న, ఇప్పుడే తెస్తాను అని జ్యోతి నీళ్లు తేవడానికి లోపలికి వెళ్తుంది.
అబ్బా, ఇదే మంచి అవకాశం. ఇలా వెనక పక్కగా వెళ్ళి నా దగ్గరున్న ఈ పాత కూరగాయలన్నీ ఈ తాజా కూరగాయల్లో కలిపేస్తా. తర్వాత ఈ కూరగాయలన్నీ పాడైపోయాయని చెప్పి జ్యోతికి ఎంతో కొంత ఇచ్చి పట్టుకుపోదాం.
రాజన్నయ్య, రాజన్నయ్య, ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఎక్కడికి వెళ్ళలేదు కానీ నువ్వు చెప్పినట్టు కూరగాయలన్నీ తాజాగా ఉన్నాయో లేదో చూస్తున్నాను. చూడు జ్యోతి, నువ్వు నన్ను ఈరోజు మోసం చేయడానికి ప్రయత్నించావు. చూడు, ఈ పాడైపోయినవి నాకు అంటగడదామని చూస్తున్నావు కదా.
అయ్యో, ఇలా కుళ్ళిపోయిన కూరగాయలు ఇక్కడికెలా వచ్చాయి? అయ్యో దేవుడా, ఇదేంటి ఇలా జరిగింది?
ఇదిగో చూడు జ్యోతి, మీ కూరగాయలన్నీ పాడైపోయాయి. చూడు, నీ ఎదురుగుండానే ఉన్నాయి కదా. కానీ నాకు ఇప్పుడు కూరగాయలు అవసరం. ఈ అన్నింటికి కలిపి వంద రూపాయలు ఇస్తాను. నీకు ఇష్టం ఉంటే ఇవ్వు, లేదంటే లేదు.
డబ్బులు లేకుండా ఇంటికెళ్తే అమ్మ నన్ను తిట్టిపోస్తుందన్నయ్య. మీరు ఆ వంద రూపాయలు ఇచ్చేయండి.
సరే, ఇదిగో వంద రూపాయలు. మీ కష్టమే నేను ఉంచుకోను.
జ్యోతికిలాగే రాజు ప్రతిరోజు గ్రామంలోని పేద రైతుల నుండి చౌకైన కూరగాయలు కొనుగోలు చేసి పట్టణంలో వాటిని అధిక ధరలకు అమ్ముకునేవాడు. పట్నంలో అనేక కూరగాయల దుకాణాలు చాలానే ఉన్నాయి. కానీ వీటిలో కొండ ప్రాంతాల నుండి వచ్చే కూరగాయల దుకాణాలు చాలా తక్కువ. అందులో ఒకటి రాజు దుకాణం. ఆ రోజు రాజుకు డబ్బు సంపాదించే మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే ఉదయమే అతను జ్యోతిని మోసం చేసి చౌకైన కూరగాయలు కొనుగోలు చేశాడు. ఇప్పుడు వాటిని అధిక ధరకు అమ్మాలని చూస్తున్నాడు.
ఇదిగో రాజన్న, ఈ గుమ్మడికాయ ఎలా అమ్ముతున్నావు? ఈ సొరకాయ ఏంటి ఇలా మెరిసిపోతుంది? ఎంత?
మరి మెరవ్వేంటన్నా? ఈ కూరగాయలు ఏమన్నా ఇక్కడ పండించినాయి అనుకుంటున్నావా ఏంటి? మా గ్రామం నుండి తీసుకొస్తున్నాను. ఆ గుమ్మడికాయ కేజీ ఎనభై రూపాయలన్నా, కావాలా?
అయ్యి బాబోయ్, ఎంత ఎక్కువ! ఎదురుగా ఉన్న దుకాణంలో యాభై రూపాయలకే ఇస్తున్నారు రాజన్న. ఎందుకంత ఎక్కువ అమ్ముతున్నావు?
అవును మరి, ఆ ఎదురుగా ఉన్న దుకాణంలో అమ్మేవన్నీ పాలీహౌస్ కూరగాయలు.
అయినా గాని మరీ ఎక్కువ అమ్ముతున్నావు అన్నా.
హ, అన్నా, ఈ డబ్బులన్నీ నా జేబులోకే వెళ్ళవు. నేను గ్రామంలో ఉన్న రైతులకు కూడా ఇవ్వాలి కదా.
కొండ ప్రాంతాలు అంటున్నావు, కొండ ప్రాంతాల్లో సేంద్రియ కూరగాయలు ఉంటాయి కదా.
అవునన్నా, సేంద్రియ కూరగాయలు అయ్యి, అందుకే అంత రేట్ ఎక్కువ. మీరు తీసుకుంటే తీసుకోండి, లేదంటే లేదు. ఎందుకీ గొడవ? ఏంటి రాజన్న అలా చిరాకు పడతావు? సరే సర్లే, కూరగాయలన్నీ ఒక్కోటి రెండేసి కేజీలు చెప్పినా అన్నీ ఎయ్. ఇదిగో అన్నా మీ కూరగాయలు. ఇదిగో అన్నా, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచాలి. ఏంటి? ఆ సరే సర్లే రాజన్న.
రాజన్న, సొరకాయ ఎంతకిచ్చారు?
సొరకాయ కిలో తొంభై రూపాయలమ్మా.
మరీ ఎక్కువ కదా.
తీసుకుంటే తీసుకోండి అమ్మా, లేదంటే ముందుకెళ్ళండి.
ఇంత ఎక్కువ ధరలు వేసి అమ్మితే జనం ఎలా కొనగలరు చెప్పు?
అవునమ్మా, ఇప్పుడు సేంద్రియ ఎరువులేసి కొండల్లో పండించే ఈ కూరగాయలకి డిమాండ్ ఎక్కువ. నేనేం చేయను మరి? మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. నాకు చాలా మంది కస్టమర్లు ఉన్నారు. వెళ్ళవమ్మా.
సరే అన్నా, ఇవ్వండి.
ఇవిగమ్మా. దేవుడా, నిజంగా ఈరోజు భలే సరదాగా ఉంది. బాగా సంపాదించాను. ఈ రోజుకి నాకు పని అయిపోయింది. ఇంటికి వెళ్ళి చుక్క మందేసి ఆరాంసే పడుకోవాలి.
వెంటనే రాజు తన దుకాణాన్ని మూసివేసి మద్యం కొనుగోలు చేయడానికి వెళ్ళిపోతాడు. రాజు తన స్నేహితులతో మద్యం తాగిన తర్వాత రాత్రి ఇంటికి చేరుకుంటాడు. రాజు ముఖంపై ఆ రోజు కూడా గాయాల గుర్తులు ఉన్నాయి. రాజు తరచూ ఆడవాళ్లతో చెడుగా ప్రవర్తించి వాళ్ళ చేతిలో దెబ్బలు తింటూ ఉంటాడు.
ఏంటయ్యా నువ్వు ఈరోజు కూడా మద్యం తాగొచ్చావు? నీ పరిస్థితి చూడు ఎలా ఉందో.
ఇదిగో, నువ్వు నా పెళ్ళానవే, పెళ్ళానవే పెళ్ళంలా ఉండు, అంతేగాని మా నాన్నలా మారి నా తల తినమాక. ఇలా అతలకే.
నువ్వు నా మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
ఓహో, నా మంచి కోరుకుంటున్నావా? అయితే నోరు మూసుకుని గొడవ చేయకుండా పడుకో. నీ మాటలు ఏంటంటే నా తల పగిలిపోతుంది.
నీ తలనొప్పి నా మాటల వల్ల కాదు, నువ్వు తాగిన మందుకొస్తుంది.
నేను ఎలా ఈ ఇంటికి వచ్చినప్పుడు నాతో ఎక్కువ మాట్లాడొద్దని చెప్పాను కదే, నువ్వు మళ్ళీ మొదలెట్టావేటి?
తలనొప్పి సరే గాని ఆ ముఖం మీద దెబ్బలెలా వచ్చాయి? హా, మళ్ళీ ఎవరి చేతిలోనో తన్నులు తినొచ్చావు అంతే కదా?
చూడు, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపో, లేకపోతే నీ
ఏం చేస్తావు? కొడతావు నన్ను అంతే కదా? రోజు నువ్వు చేసే పని ఇదేగా. భార్య శారద మాటలు విని రాజు సహనాన్ని కోల్పోతాడు. కోపంతో భార్యను కొట్టడం ప్రారంభిస్తాడు. ప్రతిరోజులాగే రాజు ఆ రోజు కూడా గ్రామంలో రైతుల నుండి కూరగాయలు కొనడానికి వచ్చాడు. కొంతమంది రైతులు తమ వంతుగా వచ్చి అతనితో కూరగాయల ధరను నిర్ణయించుకుంటారు. అదే సమయంలో రాజు అతని దగ్గరున్న పాత కూరగాయలను తాజా కూరగాయలతో కలిపినప్పుడు జ్యోతి చూస్తుంది. అబ్బా రాజన్న, ఎంత మోసం! రోజు నీకు ఎంతో న్యాయంగా విశ్వాసంతో కూరగాయలు అమ్ముతున్నాం. నువ్వేమో తాజా కూరగాయలతో పాడైపోయిన కూరగాయలు కలుపుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావు జ్యోతి? అలా నేనెందుకు చేస్తాను? నా మీద లేనిపోని అభాండాలు వేయమాక జ్యోతి.
ఇప్పుడే నా కళ్ళతో నీ బాగోతం చూశానన్నా.
అంటే ఈడు ప్రతిరోజు మనల్ని మోసం చేస్తున్నాడు అన్నమాట.
అవును, ఈడు పెద్ద మోసగాడు.
కొట్టండ్రా వాడిని.
అయ్యో అమ్మోయ్, అయ్యా అబ్బా, రక్షించండి ఎవరైనా నన్ను రక్షించండి బాబు.
గ్రామంలో రైతుల ముందు రాజు చేస్తున్న మోసం బయటపడుతుంది. ఆ తరువాత అతని వ్యాపారం కూడా మందకోడిగా నడుస్తుంది. కానీ రెండు రోజుల తరువాత అతనికి ఒక రసాయనం లభిస్తుంది. దానిని కూరగాయలపై వేస్తే అవి మెరుస్తాయి. అలాగే వాటి రుచి కూడా మారదు. అతనిప్పుడు ప్రతిరోజు కూరగాయలలో రసాయనం కలుపుతున్నాడు. అలా రసాయనం కలపడం రీతా అనే కస్టమర్ చూస్తుంది. ఏంటి రాజన్నయ్య, ఈరోజు మీ కూరగాయలు చాలా మెరుస్తున్నాయి?
ఎందుకు మెరిసిపోవు? అచ్చంగా సేంద్రియ ఎరువులేసి కొండల్లో కోనల్లో పండించిన కూరగాయలు మరివి.
కానీ నువ్వు గత కొన్ని రోజులుగా కొండపై నుండి కూరగాయలు తీసుకురావడం లేదు కదా.
ఇది మరీ బాగుందమ్మో. నేను గ్రామంలోంచి తెస్తున్నానో లేదో నీకెలా తెలుసు? ఏదో దగ్గరుండి చూసినట్టు చెప్తున్నావు.
ఈ మెరుపు కొండ మీద నుండి తెచ్చిన కూరగాయలదా, లేక ఈ కూరగాయల్లో నువ్వు కలిపిన రసాయనం వల్ల వచ్చిందా?
ఏంటి రసాయనాలా? మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఆ రసాయనాలు అంటే ఏంటమ్మా, నాకేం తెలుసు?
అవును, రసాయనమే. నేను ఒక మెడికల్ స్టూడెంట్ని. నిన్న కూడా నీ దుకాణం నుండి నేను కూరగాయలు తీసుకువెళ్ళాను.
ఇదిగో మేడం, ఆ రసాయనాలు గిసాయనాలు మా దుకాణంలో వాడం.
నువ్వు అమ్మే కూరగాయల్లోని రసాయనాలు ఉన్నాయని పరీక్షించాము. అంతేకాదు, ఈ రసాయనాలు రక్త క్యాన్సర్ని కలిగించే ప్రమాదం ఉందని కూడా తెలిసింది.
ఈ లావాదేవీని ఏదో ఒకటి చేసి ఇక్కడే ముగించండి మేడం.
నేను ఇప్పుడే పోలీసులకు ఫిర్యాదు చేశాను. పోలీసులు వస్తున్నారు. పోలీసులు వచ్చి రాజును అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అతని దుకాణం మూసివేయబడుతుంది. ఈ కథతో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన స్వలాభం కోసం ఇతరులకు నష్టం కలిగిస్తే మనకే నష్టం కలుగుతుంది.